మూవీస్ని చూడడాన్ని ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. కొందరికి కామెడీ మూవీస్ అంటే ఇష్టం ఉంటుంది, కొందరికి యాక్షన్ మూవీస్ అంటే ఇష్టం ఉంటుంది, కానీ మరి కొందరికి హారర్ మూవీస్ అంటే ఇష్టం ఉంటుంది. ఇలాంటి మూవీస్ని తీయడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈ మూవీస్ కోసం రైటర్స్ చాలా రకాలుగా స్క్రిప్ట్స్ రాస్తారు. కానీ హారర్ మూవీస్లో ఇలా ఉండదు. ఎందుకంటే ఆ మూవీస్లో రైటర్స్ కేవలం వారి ఇమాజినేషన్తో స్టోరీస్ రాస్తారు. కానీ అన్నిసార్లు ఇలా జరగదు. కొన్నిసార్లు ఇలా కూడా జరుగుతుంది. కొన్ని హారర్ మూవీస్ నిజంగా జరిగిన సంఘటనలపైన ఆధారపడి ఉంటాయి. ఈరోజు ఈ వీడియోలో మీరు ఎలాంటి మూవీస్ గురించి తెలుసుకోబోతున్నారంటే అవి నిజంగా జరిగిన సంఘటనలపైన ఆధారపడి ఉంటాయి. ఈ వీడియో చాలా భయంకరంగా మరియు ఎగ్జైటింగ్ ఉండబోతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. Number one, it. హాలీవుడ్లో చాలా హారర్ మూవీస్ రిలీజ్ అయ్యాయి. కానీ it movie most scary and horror మూవీస్లో ఒకటిగా చెప్పుకుంటారు. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ యొక్క హిట్ మూవీస్లో ఒకటి. ఈ మూవీలో పెన్నీ వైజ్ అనే జోకర్ ఉంటాడు. అతను చిన్నపిల్లల్ని మరియు పెద్దవారిని కిడ్నాప్ చేయడానికి తన దగ్గర ఉన్న వేరువేరు ఆబ్జెక్ట్స్ని చూపించి తన దగ్గరకు పిలుస్తాడు. తరువాత వారిని చంపేస్తాడు. స్టీఫెన్ కింగ్ అమెరికా యొక్క famous horror and supernatural writer. ఇతను నిజంగా జరిగిన కథనే ఆధారంగా తీసుకొని ఈ మూవీకి స్టోరీని రాశాడు. నైన్టీన్ సెవెంటీ టూలో జాన్ గేస్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. జోకర్ వేషంలో ఉండి చాలా మందిని తన కారులో ఎక్కించుకొని తన ఇంటికి తీసుకువెళ్ళేవాడు. ఆ రోజుల్లో ప్రజలందరూ జోకర్ అంటే ఒక ఫన్నీ క్యారెక్టర్గా భావించేవారు. అందుకే వారు ఇతని దగ్గరకు రావడానికి భయపడేవారు కాదు. వారు ఇతని కారులో చాలా సులభంగా కూర్చునేవారు. తర్వాత అతను వారిని తన కారులో కూర్చోబెట్టి తన ఇంటికి తీసుకువెళ్ళి అక్కడ వారిని చంపేసేవాడు. వాళ్ళ బాడీస్ని తన ఇంటి కింద పాతిపెట్టేవాడు. కొన్ని బాడీస్ని అయితే తన ఇంటికి దగ్గరలో ఉన్న నదిలో పడేసేవాడు. నైన్టీన్ సెవెంటీ టూ నుంచి నైన్టీన్ సెవెంటీ ఎయిట్ వరకు జాన్ మొత్తం ముప్పై మూడు మందిని చంపేశాడు. దీని తరువాత నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో పోలీసులు అతన్ని పట్టుకున్నారు. ఇతనికి మెడికల్ చెకప్ చేసి డాక్టర్స్ ఏం చెప్పారంటే ఇతని మెంటల్ స్టేట్ బాగోలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇతను సైకోగా మారిపోయాడు. దీని తరువాత నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఇతనికి డెత్ సెంటెన్స్ని విధించారు. స్టీఫెన్ కింగ్ ఈ సంఘటనపైనే ఇట్ అనే పేరుతో ఒక బుక్ని రాశాడు. దీని తరువాత అదే పేరుతో ఒక హారర్ మూవీని కూడా తీశారు. దీనిని నిజంగా జరిగిన కథనే ఆధారంగా తీసుకొని చేశారు. ఈ మూవీ రిలీజ్ అయ్యే సమయంలో చాలా మంది రియల్ జోకర్స్ మరియు క్లౌన్స్ ఈ మూవీని రిలీజ్ చేయవద్దంటూ ముందుకు వచ్చారు. ఎందుకంటే ఈ మూవీ జనాల్లో జోకర్స్ అండ్ క్లౌన్స్ మీద బ్యాడ్ ఇమేజ్ని క్రియేట్ చేస్తుంది. కానీ ఇది నిజంగా జరిగిన కథ కాబట్టి వారు దీన్ని రిలీజ్ అవ్వకుండా ఆపలేకపోయారు. ఎప్పుడైనా మీరు ఈ మూవీని చూస్తున్నప్పుడు ఇందులోని జోకర్ని చూసి నిజంగానే రియల్ లైఫ్లో ఇలాంటి జోకర్ ఉన్నాడని తెలిస్తే అది ఇంకా భయంకరంగా ఉంటుంది.
Number two, Robert the doll. Annabelle doll మాత్రమే ఈ ప్రపంచంలో మోస్ట్ హాంటెడ్ డాల్ అనుకునేవారు ఒకసారి రాబర్ట్ the డాల్ని కలవండి. రాబర్ట్ యూజిన్ అనే అబ్బాయికి తన ఇంట్లో పనిచేసే మేడ్ ఒక డాల్ని గిఫ్ట్గా ఇచ్చింది. రాబర్ట్ ఆ డాల్ కూడా రాబర్ట్ అనే పేరు పెట్టాడు. కానీ ఆ తర్వాత రోజు నుంచే రాబర్ట్ ఇంట్లో చాలా భయంకరమైన సంఘటనలు జరగడం మొదలయ్యాయి. చాలా మంది నమ్మకాల ప్రకారం ఆ ఇంట్లో పనిచేసే మేడే ఈ డాల్ పైన బ్లాక్ మ్యాజిక్ ప్రయోగించి ఆ డాల్ని యూజిన్కి గిఫ్ట్గా ఇచ్చింది. యూజిన్ ఆ డాల్తో పాటు తన రూములో ఒంటరిగా ఉన్నప్పుడు ఆ రూమ్ నుంచి యూజిన్ కాకుండా వేరే వారి వాయిస్ కూడా వినిపించేది. యూజిన్ వాళ్ళమ్మ నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావని యూజిన్ అడిగినప్పుడు అతను రాబర్ట్తో మాట్లాడుతున్నా అని చెప్పేవాడు. దీని తరువాత ఇలాంటివి చాలా జరిగేవి. ఇంట్లో అన్ని చిందరవందరగా పడేసి ఉన్నప్పుడు వాళ్ళమ్మ ఇదంతా ఎవరు చేశారని అడిగితే యూజిన్ రాబర్ట్ పేరు చెప్పేవాడు. కొంతమంది ఆ డాల్ ఇంట్లో తిరుగుతూ ఉండగా కూడా చూశారు. పోయిన చాలా సంవత్సరాల నుంచి రాబర్ట్ the డాల్ని చాలామంది ఓన్ చేసుకున్నారు. వారందరూ చెప్పింది ఏమిటంటే ఖచ్చితంగా ఈ డాల్లో ఏదో ఉంది, దాని కారణంగానే ఇలా జరుగుతుంది. దీని తరువాత ఆ డాల్ని మాటెల్ అనే మ్యూజియంలో పెట్టారు. ఆ మ్యూజియంలో ఎవరైనా రాబర్ట్ దగ్గరకు వచ్చి ఫోటో తీయడానికి ప్రయత్నిస్తే వారి ఫోన్ లేదా వారి కెమెరా మాల్ ఫంక్షన్ చేయడం మొదలు పెడుతుంది. రాబర్ట్ డాల్ పైన ఒక మూవీ కూడా రిలీజ్ అయింది. దాని పేరే the curse of the Robert the doll. ఈ మూవీ పూర్తిగా రాబర్ట్ డాల్ పైనే డిపెండ్ అయి ఉంటుంది. Number three, Deliver Us from Evil. ఇప్పుడు నేను చెప్పబోయే వ్యక్తి ఒక పోలీస్ ఆఫీసర్. ఇతని పైన ఒక మూవీ కూడా విడుదలైంది. దాని పేరే డెలివరస్ ఫ్రమ్ ఈవిల్. రియల్ చాచి యొక్క పోలీస్ ఆఫీసర్. అతను చెప్పిన దాని ప్రకారం అతని చాలా సంవత్సరాల సర్వీసులు అతను ఎలాంటి సంఘటనలు చూశాడంటే అవి అతని ఆలోచనలకు అందలేదు. అతని నమ్మకం ప్రకారం అవి పారానార్మల్ యాక్టివిటీస్ అయి ఉంటాయి. రియల్ ఒక పోలీస్ ఆఫీసర్ కాబట్టి వీటన్నింటినీ మొదట్లో కొట్టి పారేసేవాడు. వాటి గురించి అంత ఎక్కువగా ఆలోచించేవాడు కాదు. కానీ రియల్ఫ్ కళ్ళ ముందే ఎలాంటి సంఘటనలు జరగడం మొదలయ్యాయంటే అవి పూర్తిగా రియల్ఫ్ని కన్ఫ్యూజన్లో పడేశాయి. చివరికి రియల్ఫ్ అవి ఏంటో తెలుసుకోవడం కోసం తన పోలీస్ జాబ్ను వదిలేసి ఒక ప్రీస్ట్ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయ్యాడు మరియు పారానార్మల్ యాక్టివిటీస్ పైన research చేయడం మొదలుపెట్టాడు. రియల్ఫ్ ఏం చెప్పాడంటే, నా లైఫ్ మీద తీసిన ఈ ఫిలిం ఎంత భయంకరంగా ఉంటుందో అంతకంటే భయంకరమైన వాటిని నేను చూశానని చెప్పాడు. రియల్ఫ్ ఒక బుక్ను కూడా రాశాడు. దాని పేరు బివేర్ the nights. ఆ బుక్లో రియల్ఫ్తో జరిగిన భయంకరమైన సంఘటనల గురించి రాశాడు. Number four, three zero nine six days. ఇప్పుడు నేను చెప్పబోతున్న మూవీ ఒక హర్రర్ మూవీ అయితే కాదు, కానీ ఇది హర్రర్ మూవీకి తక్కువ కూడా కాదు. ఇది నిజంగా జరిగిన సంఘటన పైన ఆధారపడి ఉంటుంది. ఆస్ట్రేలియాలో పది సంవత్సరాలు ఉన్న నటాసా ప్రతిరోజు స్కూల్ నుంచి ఇంటికి టైంకి వచ్చేసేది. కానీ సెకండ్ మార్చ్ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఆమె స్కూల్ నుంచి ఇంటికి రావడానికి చాలా లేట్ అయిపోయింది. ఎంత టైం అయినా నటాసా ఇంటికి రాకపోయేసరికి వాళ్ళ అమ్మ వెళ్ళి స్కూల్లో అడిగింది. తర్వాత ఏం తెలిసిందంటే అసలు ఆ రోజు నటాసా స్కూల్కే రాలేదు. నటాసా యొక్క ఫ్రెండ్స్లో ఒకరు ఏం చెప్పారంటే నటాసాను వైట్ వ్యాన్లో తీసుకువెళ్తుండగా చూశానని చెప్పారు. నటాసా వాళ్ళ అమ్మ పోలీసులకు కంప్లైంట్ చేసింది. తర్వాత పోలీసులు కూడా నటాసాను వెతకడం మొదలుపెట్టారు. చాలా రోజులు గడిచాయి.
కానీ పోలీసుల చేతికి ఏమీ చిక్కలేదు. ఒక వ్యక్తి వైట్ వ్యాన్లో వచ్చి నటాషాను కిడ్నాప్ చేసి తన ఇంటికి తీసుకువెళ్లి ఒక రూమ్లో ఉంచాడు. ఆ రూమ్ కేవలం ఫైవ్ స్క్వేర్ మీటర్స్ ఉంటుంది. ఆ రూమ్కి ఒక కిటికీ కూడా లేదు. ఆ రూమ్లో కేవలం ఒక టేబుల్, ఒక కుర్చీ, ఒక మంచం, లైట్, ఫ్యాన్, టాయిలెట్ మరియు ఒక వాష్ బేసిన్ ఉన్నాయి. తరువాత ఆ వ్యక్తి చాలా రోజులు గడిచిన తర్వాత ఒకరోజు నటాషాను బయటకు తీసుకువచ్చాడు. అప్పుడు నటాషా అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయింది. ఇందులో భయంకరమైన విషయం ఏమిటంటే ఆ వ్యక్తి నటాషాను ఆ చిన్న రూమ్లో మొత్తం మూడు వేల తొంభై ఆరు రోజులు ఉంచేశాడు. అంటే ఎనిమిది సంవత్సరాల ఆరు నెలలు. అందుకే ఈ మూవీ యొక్క పేరుని three thousand ninety six days అని పెట్టారు. ఇన్ని రోజులు ఒకే రూమ్లో ఉండడం, అది కూడా అంత చిన్న పాపకు ఎంతో ఛాలెంజ్తో కూడుకున్న పని. చివరికి నటాషా ధైర్యం చేసి ఆ వ్యక్తి నుంచి తప్పించుకొని పారిపోయింది. ఈ విషయం తెలిసిన వ్యక్తి ట్రైన్ కింద పడి చనిపోయాడు. ఈ మూవీ పూర్తిగా ఎమోషనల్ మరియు నటాషా యొక్క ధైర్యం పైన ఆధారపడి ఉంటుంది. నెంబర్ ఫైవ్, స్త్రీ. ఈ మూవీనైతే మీలో చాలా మంది చూసే ఉంటారు. ఇది టూ థౌజండ్ ఎయిటీన్లో రిలీజ్ అయింది. ఆ మూవీ ఆ సంవత్సరంలో most successful and horror movie. అయితే ఇప్పుడు చాలా మంది అనుకుంటారు ఈ మూవీని ఈ లిస్టులో ఎందుకు చేర్చారు? ఎందుకంటే ఈ మూవీ కూడా నిజంగా జరిగిన సంఘటనపైనే ఆధారపడి ఉంటుంది. చాలా మంది చెప్పిన దాని ప్రకారం చాలా సంవత్సరాల క్రితం బెంగళూరులోని ఒక గ్రామంలో రాత్రి సమయంలో ఒక దెయ్యం వస్తూ ఉండేది. ఇంట్లో ఉన్నవారికి బయట నుంచి కొన్ని భయంకరమైన సౌండ్స్ వినిపిస్తూ ఉండేవి. తరువాత ఆ దెయ్యం ఒక వ్యక్తిని తన ఫ్యామిలీలో ఒకరి వాయిస్ని ఇమిటేట్ చేస్తూ పిలుస్తుంది. ఒకవేళ ఎవరైనా డోర్ ఓపెన్ చేస్తే ఆ దెయ్యం వారిని చంపేస్తుంది. దీని తరువాత ఆ గ్రామంలో ఉండేవారు వారి ఇంటి గుమ్మాలపైన నాలీబని రాసేవారు. దీని అర్థం కన్నడ లాంగ్వేజ్లో రేపురా అని అవుతుంది. వారు చెప్పిన దాని ప్రకారం ఇలా రాస్తే ఆ దెయ్యం వారి ఇంటికి వచ్చేది కాదు. చాలా రోజులు గడిచిన తరువాత జనాలు ఆ స్టోరీని మర్చిపోయి ఉంటారు. కానీ ఈరోజు కూడా ఆ గ్రామంలో చాలా ఇల్లు ముందు నాలీబని రాసి ఉంది. ఈ స్టోరీ మీకు నిజమనిపించిన అబద్ధం అనిపించిన ఆ గ్రామంలో ఉండేవారు మాత్రం దీనిని ఈ రోజు కూడా నమ్ముతారు. Number six, Annabelle. Nineteen సెవెంటీలో డోనా అనే అమ్మాయికి తన బర్త్డే రోజున ఒక డాల్ గిఫ్ట్గా వచ్చింది. దాని పేరు అనా. అయితే డోనాకి తన బర్త్డే రోజున ఎలాంటి గిఫ్ట్ వచ్చిందో తనకు ఐడియా కూడా లేదు. ఆ సమయంలో డోనా యొక్క వయసు ఇరవై సంవత్సరాలు. ఇలా గిఫ్ట్గా వచ్చిన డాల్ డోనాకు బాగా నచ్చింది. డోనా ఎక్కువగా ఆ డాల్తోనే గడిపేది. అయితే ఒకరోజు ఆ డాల్ డోనా యొక్క రూమ్లో ఉన్నప్పుడు డోనాకి ఆ డాల్ దగ్గర ఒక పేపర్ దొరికింది. దానిపైన హెల్ప్ మీ అని రాసి ఉంది. డోనాకి ఇది చాలా విచిత్రంగా అనిపించింది. ఎవరో తన ఇంట్లోకి దూరి తనతో ప్రాంక్ చేస్తున్నారేమో అనుకుంది. అది ఎవరో తెలుసుకుందామని తన డోర్ దగ్గర చిన్న టేపును అతికించింది. దానిని నార్మల్గా చూస్తే అది ఎవరికీ కనిపించదు. కానీ ఎవరైనా ఆ డోర్ లేదా కిటికీ ఓపెన్ చేస్తే ఆ టేప్ ఊడిపోతుంది. అప్పుడు డోనాకి తన రూమ్లోకి ఎవరో వస్తున్నారన్న విషయం తెలిసిపోతుంది. కానీ తర్వాత రోజు చూస్తే ఆ టేప్ అలానే ఉంది. అంటే ఎవరు ఆ డోర్ను ఓపెన్ చేయలేదు. ముందులాగానే మరొక పేపర్ ఆ డాల్ దగ్గర కనిపించింది. దానిపైన మళ్ళీ ప్లీజ్ హెల్ప్ మీ అని రాసి ఉంది. దీని తరువాత ఆ ఇంట్లో చాలా భయంకరమైన సంఘటనలు జరగడం మొదలయ్యాయి. చాలా భయంకరమైన సౌండ్స్ వినిపిస్తూ ఉండేవి.
చాలాసార్లు కిటికీలు మరియు డోర్లు వాటంతటవే క్లోజ్ అయ్యి ఓపెన్ అయ్యేవి. దీని తర్వాత ఆ డాల్ ప్రతి ప్లేస్లో కనిపించేది. తర్వాత డోనా పారానార్మల్ ఎక్స్పర్ట్స్ అయిన ఎడ్ అండ్ లారెన్ని తన ఇంటికి పిలిచింది. వారు ఆ డాల్ని బాగా గమనించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. తర్వాత డోనాతో చెప్పారు, ఆ డాల్లో ఆత్మ ఉంది. అప్పుడు ఎడ్ అండ్ లారెన్ కలిసి ఆ డాల్ని ఒక మ్యూజియంలో పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఒకవేళ మీరు అనాబెలా మూవీని చూసి ఉంటే మీకు మూవీ స్టార్టింగ్లో this movie's based on the real incidents అనే లైన్ కనిపిస్తుంది. రియల్ లైఫ్లో ఉండే డాల్ని మూవీలో ఉండే డాల్తో పోలిస్తే కొంచెం వేరుగా ఉంటుంది. కానీ రియల్ లైఫ్ డాల్ని ఈ రోజు కూడా ఒక మ్యూజియంలో లాక్ చేసి పెట్టారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద comment చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.